ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నీవు అగ్ని మధ్యను నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 2వ వచనంలో దేవుడు తాను విమోచించబడిన ఇశ్రాయేలు జనాంగమును గురించి మాటలు తెలియచేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, తన ప్రజలైనటువంటి వారిని తన సొత్తుగా దేవుడు పరిగణించి ఆయన వారిని కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. నీవు జలములలో పడి దాటినప్పుడు అవి నీ మీద పొర్లి పారు అని మొదటి వచనంలో మాట్లాడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలీయులు ఐగుప్తులో నుంచి వారు బయటికి వచ్చిన తర్వాత ఎర్ర సముద్రం దగ్గర వారు దాటేటప్పుడు
దేవుడు తూర్పు గాలిని రేపి
మోషే ప్రార్థన ఆలకించి ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసి ఆరిన నేల మీద నడిపించినట్లుగా చూస్తున్నాం. వారి ఇరుపక్కల నీరు గోడల వలె ఉన్నది. అలాగున దేవుడు యెహోషువ గ్రంథం 3వ అధ్యాయంలో మరి యొర్దాను నదిని దైవజనులు యాజకులు మందస్సమును వారు మోసుకొని వెళ్ళి యొర్దాను నదిలో కాలు మోపగా నీరు ఎగువ నుండి వచ్చే నీరు అక్కడ ఏకరాశిగా నిలబడుతూ వచ్చినట్లుగా మనం చూడగలం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, తద్వారా దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలు యొర్దానులో ఆరిన నేల మీద నడిచిపోయినట్లుగా చూస్తూ ఉంటున్నాం. దేవుడు ఆనాడు ఈనాడు ఏనాడైనా తన ప్రజలను ఎడబాసినటువంటి వాడు కాదు. ఎందుకనగా దేవుడు సెలవిస్తున్నాడు, నిన్ను విడువను ఏమాత్రమును ఎడబాయను అని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రభువు నాకు సహాయకుడు, నరమాత్రుడు నాకేమి చేయునని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని ద్వారా విమోచించబడిన నీ జీవితంలో కూడా ఎర్ర సముద్రం ఎదురొచ్చిన, యొర్దాను అడ్డొచ్చిన దాని నుంచి నిన్ను నడిపించిన నాయకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దానియేలు గ్రంథం 3వ అధ్యాయంలో మనం గమనించినప్పుడు షద్రకు మేషాకు అబేద్నెగోలు వారు నెబుకద్నెజరు యొక్క ఆజ్ఞను వారు తిరస్కరించి జీవము గల దేవుని సేవించడానికి ఎంతో నమ్మకంగా తమను తాము దేవునికి సజీవ యాగంగా అప్పగించుకున్న వారుగా ఉంటున్నారు. అందును బట్టి దేవుడు అగ్నిగుండంలో వారిని పడవేసినప్పటికీ వారు వెంట్రుక వాసి కూడా కాలిపోలేదన్నట్లుగా చూస్తూ ఉంటున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా,
శ్రమలో నేను అతనికి తోడై ఉంటానని ఇశ్రాయేలు ప్రజలను గురించి దేవుడు మాట్లాడుతూ వచ్చినట్లుగా చూస్తున్నాం.
అతను విడిపించి అతను గొప్ప చేసేదను, అతడు నా నామం ఎరిగిన వాడు గనుక అతను నేను ఘనపరిచెదనని ప్రభు సెలవిస్తున్నాడు. అగ్ని వంటి శ్రమల గుండా నువ్వు వెళ్తున్నావా? నీ జీవితమే ఒక అగ్నిగుండం అయిపోయిందా? నీ కుటుంబమే ఒక అగ్నిగుండం అయిపోయిందా? అందులో ప్రభు నీ తోడుగా ఉంటున్నాడు. కనుక షద్రక్ మేషక్ అబేద్నెగోల వలె నీవు నిలబడినప్పుడు
దేవుడు శ్రమలలో నీకు తోడై ఉండి నిన్ను కాపాడేవాడుగా ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి బంగారం కంటే అమూల్యమైన మీ విశ్వాసం పరీక్షించబడినప్పుడు అని పేతురు రాస్తున్నాడు. అలాంటి పరీక్షకు నిలిచినదై ప్రభు ద్వారా మెప్పు పొందుకొనుదుముగాక.